Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ పక్కా పల్లెటూరు ట్రెడిషనల్ Gongura pachadi అయితే మీకు టేస్ట్ చేపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఈ Gongura pachadi కలుపుకొని తింటుంటే నిజంగా అండి పల్లెటూరు వైబ్స్ అయితే అలా తగులుతుండే అనమాట. ఘాటు ఘాటుగా ఉంది పచ్చడి అయితే. గరికపాటి వారు అన్నట్టు అందరూ చూస్తున్నట్టయితే పచ్చిమిరపకాయ నంచుకోండి Gongura పచ్చడిలోకి, లేకుంటే ఉల్లిపాయ నంచుకోండి అని చెప్పారు కదా, ఆ విధంగా ఉల్లిపాయ నంచుకొని తిన్నాను అనమాట. సూపర్గా ఉంది. దీనికి Gongura అయితే తీసుకున్నానండి రెండు కట్టలు. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఇందులోకి మనం వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసాను అనమాట. హాఫ్ టేబుల్ స్పూను ఎండుమిర్చి ఎండుమిరపకాయలు వేయించుకోవటానికి నేనైతే ఒక ఇరవై దాకా వేసానండి. ఎందుకంటే ఘాటు ఘాటుగా తింటేనే Gongura pachadi రియల్ టేస్ట్ అయితే వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. అందులో ఇవి గుంటూరు మిర్చి అండి, చాలా ఘాటు ఉన్నాయన్నమాట. వీటిని అయితే ఫస్ట్ దోరగా వేయించేసుకుందాము. తర్వాత ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, తర్వాత ఆవాలు ఆవాలు జీలకర్ర, మెంతులు అన్నీ హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట. జీలకర్ర ఒకటే వన్ టేబుల్ స్పూను. దీన్ని కూడా మంచిగా వేయించుకుందాము. ఇవి కొంచెం లైట్గా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఇంగువ యాడ్ చేద్దాము. ఇంగువ కొంచెం ఎక్కువ పడితేనే దీన్ని టేస్ట్ మంచిగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. కొంచెం ఇంగువ వేసేసాను. Gongura పచ్చట్లో ఇంగువ కంపల్సరీ అండి, లేకుంటే టేస్టే ఉండదన్నమాట. తర్వాత ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేశాను. దీన్ని కూడా మంచిగా వేయించుకుందాము. మీరు మాడిపోయాయి అనుకున్నారండో, ఇవి బాగా వేగాయి ఎండుమిర్చి అనేవి, అందుకని మీకు ఆ విధంగా కనిపిస్తున్నాయి. తర్వాత అవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు టమోటాలు Gonguraకి వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఇప్పుడు నాను ఒక ఐదు టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి బాగా మంచిగా కుక్ అవ్వాలి టమోటాలు అనేవి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అబ్బా. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటే ఒక లైక్ కూడా వేసేసి ఒక మంచి కామెంట్ అయితే కూడా పెట్టేసేయండి. ఇలాంటి మంచి మంచి రోటి పచ్చళ్ళు మీ ముందుకు మరెన్నో తీసుకొచ్చేస్తాను. ఇవి కొంచెం లైట్గా వేగాలండి, మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. ఇప్పుడు లైట్గా వేగాక ఇందులోకి శుభ్రంగా కడుక్కున్న Gongura, నేను రెండు కట్టలు అని చెప్పాను కదండి. కట్టలు అంటే ఇంతంత పెద్దవేం కాదండి, మన హైదరాబాద్లో దొరికే కట్టలు తెలుసు కదా, చిన్న కట్టలు అనమాట. రెండైతే వేసాను నేను. మనకి ఊర్లలో అయితే పొలాల గట్ల మీద మంచిగా దొరుకుతుంది Gongura అయితే. ఇక్కడైతే ఒక్కొక్క కట్ట పది రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది.
Gongura బాగా మగ్గాలండి, అప్పుడే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందన్నమాట మనకి. అసలు ఒక్కసారి ఈ టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఎంతమందికి దోశల్లో Gongura pachadi నంచుకోవడం ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. దోశల్లో కూడా తింటాను Gongura pachadi, చాలా బాగుంటుంది. Gongura లో దోశలోకే కాదండి, ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది Gongura pachadi. ఒకసారి టేస్ట్ చేయండి మీరు. దీన్ని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గించేద్దాము. చూడండి, బాగా మగ్గిపోయింది మనకి Gongura అనేది. Gongura ఎంత మగ్గితే అంత టేస్ట్ అనమాట. మగ్గబెట్టమన్నానని మరి మాడగొట్టబాకండి, చాలా నీట్గా నిదానంగా మగ్గించుకోండి. ఇలాగ తిప్పుకుంటూ ఉంటే మనకి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుందండి. అప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకొంచెం దగ్గరకు అవ్వాలన్నమాట Gongura అనేది. చూడండి, ఇంకొంచెం దగ్గరికి అయితే అవ్వాలి. Gongura లో కొంచెం అంటూ జిగురుతనం అయితే ఉంటుందండి. ఇది రెడ్ పట్నం Gongura అంటాం కదా, రెడ్ Gongura, అది మనకి తెల్ల Gongura లో అయితే ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుంది జిగురు అనేది. అది కొంచెం చిరు చేదు ఉంటుంది తెల్ల Gongura అనేది. ఇదైతే పుల్లగా ఉంటుంది. ఈ పచ్చడికి ఎర్ర Gongura అయితేనే బాగా సెట్ అవుతుందండి. తెల్ల Gongura అయితే మీరు పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకోవాలి, అవి సూపర్గా ఉంటుంది ఆ Chutney. ఈసారి ఎప్పుడైనా వైట్ Gongura తో కూడా మీకు Chutney చేసి చూపిస్తాను, అది కూడా చాలా సూపర్గా ఉంటుంది పల్లీలు వేసి. చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇవి మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు అవన్నీ, అవి తెల్లగడ్డలేసి కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసాను అనమాట. తర్వాత ఇప్పుడు ఇవి బాగా గ్రైండ్ అయ్యాక చల్లార్చుకున్న Gongura ను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు లైట్గా పలుసు చేద్దాము, మెదిగిపోతుంది మనకి. మీకు రోలు ఉంటే రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, యమ్మీ యమ్మీ గో Gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలోకి ఉల్లిపాయ పెట్టుకొని అలాగ అలా కలుపుకొని తింటుంటే అబ్బా, నిజంగా మా ఒక్కసారి మా ఊర్లో అయితే గుర్తుకొచ్చేసాయండి. అంత టేస్ట్గా ఉందన్నమాట ఈ Gongura pachadi అనేది. ఘాటు ఘాటుగా, పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా ఎంత బాగుందంటే చాలా బాగుందండి అసలు. కొంచెం ఉల్లిపాయ అయితే పెట్టేసుకుంటున్నాను. ఉల్లిపాయతో తింటే అసలు స్వర్గం అనుకోండి ఈ Gongura pachadi. అసలు అందుకనే Gongura ని ఆంధ్రమాత అన్నారు Gongura ని. చాలా బాగుందండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసి పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. బాయ్.